నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చియాటి పేరుతో కొత్త డ్రామాకి అసలు రైతుల గురించి మాట్లాడే అర్హత ఈ జగన్మోహన్ రెడ్డికి ఉందా అని చెప్పి మేము మరి మీ ఐదేళ్ల పరిపాలనలో దాదాపు పద్నాలుగు వేల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు ఆంధ్ర రాష్ట్రం మీ నిర్లక్ష్యం కదా ఆత్మహత్యల్లో భారతదేశంలో మూడో స్థానంలో నిలబెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డిది కాదు కౌలు రైతుల ఆత్మహత్యల్లో రెండో స్థానంలో నిలబెట్టింది ఈ జగన్మోహన్ రెడ్డి ఘనత కాదు మీరు వాళ్ళెళ్ళి మిర్చి ఆడ దగ్గర ఒక ఉద్దేశపూర్వకంగా ఒక పక్క ఎన్నికల కోడ్ ఉంది కలెక్టర్ వెళ్ళడానికి అనుమతులు లేవని చెప్పి కలెక్టర్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు పోలీసులు మేము సెక్యూరిటీ ఇవ్వాలని చెప్పి చెప్పారు అయినా కూడా వెళ్ళి అక్కడ ఆర్భాటం చేయడానికి ప్రయత్నం చేశారంటే మరి ఏం చెప్పాలి అంటే ప్రశాంతంగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని ఇవాళ దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు కార్యక్రమాలతో అప్రతిష్టపాలు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇవాళ మేము చెప్తా ఉన్నాం ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల పక్షాన ఇవాళ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం ఇవాళ వరి రైతులు దాదాపు ముప్పై రెండు లక్షల టన్నుల మరి ధాన్యాన్ని సేకరణ చేశాం ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ ఖాతాల్లో వేసాం నెలల తరబడి పుస్తులు అమ్మి వ్యవసాయం చేస్తే మీ సమయంలో కనీసం ఆ వడ్డీలు కూడా రాక ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి కల్పించింది మీరు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పండినటువంటి పంటలన్నిటికి కూడా గిట్టుబాటు ధర ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు కూడా తీసుకుంటున్నాం అదే కాకుండా పంట పంటకాలంలో మీరు పట్టించుకోలే డ్రైనేజీలో పట్టించుకోలే ఇవాళ నీరు అందే పరిస్థితి లేదు మురుగుపోయే పరిస్థితి లేదు ఈ రకంగా చేయటానికి కారణం మీరు కదా ఈరోజు అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులని ఇవాళ సమూలంగా ముందుకు తీసుకెళ్తా ఉంది కూటమి ప్రభుత్వం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మీరు ఆపేసినటువంటి పోలవరం పన్ను కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఇవాళ బడ్జెట్లో కూడా నిధులు పెట్టించి ఇవాళ పోలవరం పనులు పరిగెత్తిస్తున్నాం అదే కాకుండా ఆంధ్ర రాష్ట్రాన్ని సస్యశ్యామలు చేయడం కోసం పోలవరం నుంచి బనకచర్ల వరకు ఇవాళ ఇంటర్ లింకింగ్ రివర్స్ లింకింగ్ కోసం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వ సహకారంతో చేయడానికి అడుగులు ముందుకేస్తూ ఉన్నారు ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇవాళ మీరు చేసినటువంటి అరాచకాలని తప్పుదారి పట్టించడానికి ప్రజలు తప్పుదారి పట్టించడానికి ఎలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు మీరు చేస్తూ ఉన్నారు నిన్న మరి జైలుకి వెళ్ళి అక్కడ ఒక దళితుడి మీద దాడి చేసి దళితుడిని కిడ్నాప్ చేసినటువంటి ఒక ముద్దాయిని మీరు వెళ్ళి పలకరిస్తారు వచ్చి అక్కడ జరుగుతున్నటువంటి ఇన్వెస్టిగేషన్లో ఉన్నటువంటి అధికారుల్ని బెదిరించే విధంగా సాక్షులను బెదిరించే విధంగా పోలీసులను భ భయపెట్టే విధంగా రిటైర్ అయినా సప్త సముద్రాలు దాటు ఉన్నా తీసుకొచ్చి బట్టలు ఓడదీస్తానని చెప్పి మాట్లాడుతారు మేము అడుగుతున్నాం ఐదు సంవత్సరాలు మీరు చేసినటువంటి దుర్మార్గ కార్యక్రమాల వల్లే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు మిగిల్చారు బట్టలు ఓడదీసి మిమ్మల్ని అది గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఆ పదకొండు కూడా లేకుండా చేసే పరిస్థితి వస్తుంది ఖచ్చితంగా మీరు చేసినటువంటి దుర్మార్గ కార్యక్రమాలు మళ్ళీ ఈ రాష్ట్రంలో ఏదో చేయాలని మీరు తప్పుదారి పట్టించాలని ప్రయత్నించాలని మీరు ఆలోచన చేస్తే అది జరగదు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిష్పక్షపాతంగా ఇవాళ రెడ్ బుక్ రెడ్ బుక్ అని ఫోబియా పట్టుకుంది జగన్మోహన్ రెడ్డికి నిద్రట్లో కూడా కలవరిస్తున్నట్ట రెడ్ బుక్ అని వైసీపీ నాయకులందరికీ ఒక్కొక్కరికి తడిసిపోతుంది ఈ రెడ్ బుక్ ఏమైపోతుంది ఏటే ఎవరి పేరు ఉందని వెతుక్కుంటున్నారట ఇవాళ రెడ్ బుక్ మేము అనుకున్నట్టయితే వచ్చిన నెల రెండు నెలల్లోనే ఒక్కడ కూడా ఇంట్లో ఉండేవాళ్ళు కాదు అది గుర్తుపెట్టుకుని వైసీపీ నాయకులు అందరికీ చెప్తాం మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ ప్రతి అంశాన్ని కూడా మేము పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు ఎవరైతే ఇవాళ వంశీ ఉన్నాడో అక్కడ కంప్లైంట్ ఇచ్చాడు పో దేవాలయం లాంటి నీకు జీవితాన్ని ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని తగలబెట్టావు ఆ కార్యాలయాన్ని తగలబెట్టిన దాంట్లో కంప్లైంట్ ఇచ్చినటువంటి సత్యవర్ధన్ అనే పార్టీ ఆఫీస్లో కంప్యూటర్ ఆపరేటర్ను కంప్లైంట్ ఇస్తే అతన్ని నువ్వు కిడ్నాప్ చేసి నేను ఆ విజువల్స్ అని కూడా చూపించడం జరిగింది లిఫ్ట్లో వంశీ అతని అనుచరులు ఆ సత్యవర్ధన్ని హైదరాబాద్ ఇంట్లో తీసుకెళ్తున్నటువంటి విజువల్స్ వచ్చినాయి మరి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పగలవా వంశీకి సంబంధం లేదు కావాలని కిడ్నాప్ కేసు పెట్టారని మరి ఎందుకు ఉన్నారు అక్కడ ఇవాళ అక్కడ క్లియర్గా కనబడితే ఇవాళ వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలకి అరెస్ట్ అయితే ఇందులో మా పాత్ర ఏముంది మా ఇది ఉంది దాంట్లో ఇవన్నీ కూడా ఇలా అన్ని కార్యక్రమాలు బయటకు వస్తాయి మీ ఎవరైతే తప్పిదాలు చేశారో అందరి జీవితం అందరి మొత్తం కూడా బయటకు వస్తే వాళ్ళందరినీ కూడా బట్టలు నిలబెడతాం ఇవాళ మీరు చేసినటువంటి కార్యక్రమాన్ని మధ్య విధానంలో దందాలు చేసి మీ తాడేళ్ళపల్లె ప్యాలెస్కి లక్ష కోట్ల నిధులు మళ్లించుకుని ప్రజల జీవితాలతో మాన ప్రాణాలతో ఆడుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏదైతే మధ్యంలో జరుగుతున్నటువంటి అక్రమాలపైన మేము సిట్టేసిన వెంటనే ఆ రోజు సాయంత్రం తాడేపల్లి దగ్గర మొత్తం ఆ ఫైల్స్ అన్నీ కూడా తగలబడతాయి ఎంతో ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఎవరు అనుకుంటున్నారు తగలబెట్టేస్తే అక్కడితో ఆ నేరం అయిపోదు సాక్ష్యాలు ఉంటాయి ప్రతిదీ బయటకు వస్తుంది ఇవాళ మీరు చేసినటువంటి అక్రమ మధ్య విధానం వల్ల దాదాపు కొన్ని లక్షల మంది లివర్లు వ్యాధులతో కిడ్నీ వ్యాధులతో పెరాలసిస్ వచ్చి మీరు పనికిరాని బ్రాండ్లు తీసుకురావడం వల్ల అనేక మంది మృత్యుమత పడ్డారు పనికిరాని బ్రాండ్లన్నీ కూడా తీసుకొచ్చి అందులో టెస్ట్ చేసి ఆ రోజున కొన్ని ప్రమాదకరమైనటువంటి రసాయనాలు కలిపి ఉన్నాయని చెప్పి కూడా ఆ రోజు కొన్ని నివేదికలు ఉన్నాయి అన్నీ కూడా ఎంక్వైరీ జరుగుతున్నాయి విజిలెన్స్ ఎంక్వైరీ కూడా జరుగుతుంది సిఐడి ఎంక్వైరీ జరుగుతుంది మొత్తం కూడా బయటకు వస్తాయి ఇదే కాకుండా ఇల్సిడ్ లెక్కర్ రేట్లు విపరీతంగా పెంచడం వల్ల విపరీతంగా ధరలు పెంచి అరవై యాభై రూపాయలు ఉన్నటువంటి కోటర్ బాటిల్ని రెండు వందల యాభై మూడు వందలు చేస్తే అవి తాగలేక కొనలేక నాటుసారా కరవడబడ్డారు నాటుసార వల్ల కొన్ని ప్రాంతాల్లో వాళ్ళ జీవితాలు పోయినాయి దాదాపు జంగారెడ్డిగూడెంలో నలభై రెండు మంది చనిపోవడం జరిగింది ఇలా చాలా ప్రాంతాల్లో చిన్న వయసులోనే వితంతువులుగా మారిపోతూ ఉన్నారు ఆడబిడ్డలు ఇవాళ దానికోసమే నవోదయం టూ ప్రోగ్రాం తీసుకున్నాం ఈ నవోదయం టూ ద్వారా టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం ఇలిసిట్ లిక్కర్ లేకుండా చేయటానికి ఇవాళ నిర్ణయాలు తీసుకోవడం కూడా జరిగింది అదే కాకుండా డ్రగ్స్ గంజాయ్ ఇవాళ దానికోసమే ఈగల్ మరి టీమ్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది ఈగల్ టీమ్ ద్వారా రాష్ట్రంలో సమూనంగా డ్రగ్స్ కానీ గంజాయి కానీ లేకుండా చేయటానికి కార్యాచరణ ముందుకు వెళ్ళబోతా ఉన్నాం ఇవాళ అందుకనే ఒక ఎక్సైజ్ పాలసీ కూడా ఒక బెస్ట్ పాలసీ తీసుకొచ్చాం ఐదు సంవత్సరాలు దోపిడీ కోసం వాళ్ళ పాలసీ చేస్తే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ఆదాయమే కాకుండా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటానికి ఎక్సైజ్ పాలసీ కూడా తీసుకున్నాం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మధ్య విధానం వల్ల మరి ప్రజలకు ఇబ్బంది కలిగించకుండా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండే విధంగా కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాం ఇందుట్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరూ కూడా తప్పించుకోలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం టీఐడి ఎంక్వైరీ ఉంది డిస్టరీస్ దగ్గర నుంచి ఇది ఏంటంటే ఇది మహా పెద్ద కుంభకోణం టోటల్ డిస్టిలరీస్ దగ్గర నుంచి కొన్ని డిస్టిలరీస్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు కొన్ని డిస్టిలరీస్ బెదిరించి అందుట్లో కొన్ని బ్రాండ్ని వాళ్ళ సొంత బ్రాండ్ని ప్రవేశపెట్టి దాన్ని ప్రజల మీద ఆ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే అవైలబుల్ ఉండే విధంగా ఎందుకంటే ఆ రోజు ప్రభుత్వ షాప్లన్నీ కూడా ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిపించారు ఆ బ్రాండ్లు మాత్రమే అందుబాటులో ఉండే విధంగా చేశారు కాబట్టి అక్కడ డిస్టరీస్ దగ్గర నుంచి టోటల్ అంతా కూడా సిఐడి ఎంక్వైరీ జరుగుతుంది త్వరలో నివేదిక వస్తుంది ఆల్రెడీ ఇది కాకుండా కేసుకి ఇంత అని చెప్పి కలెక్షన్ చేశారని కూడా కొన్ని ఆరోపణలు మాకు వచ్చినాయి దాని మీద కూడా సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది ఆ విచారణ ఏదైతే సిట్ వేసిన రోజే సాయంత్రం తాడేపల్లి ప్యాలెస్లో ఫైల్స్ తగలబడిపోయినాయి మరి ఇవన్నీ కూడా అన్ని రకాలుగా కూడా మేము క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్నాం అన్నీ బయటకు వస్తే ఎవరు కూడా తప్పించుకోలేరు బెల్ట్ షాపుల నిర్మూలన కోసమే ఇవాళ ఎందుకంటే లా గత సంవత్సరంలో వాళ్ళు బెల్ట్ షాపులు ఈ సారా దుకాణాలు విచ్చల విడిగా ఏర్పాటు చేయడం ఊర్లు పాటలు పెట్టడం ఇవన్నీ జరిగినాయి దానికోసమే ఇవాళ ఏ షాపు నుంచి వెళ్తుందో టోటల్ ట్రాక్ అండ్ ట్రేస్ సిస్టమ్ పెడుతున్నాం ఏ డిస్టరీ నుంచి ప్రొడక్షన్ అయింది ఈఎన్ఏ దగ్గర నుంచి కూడా మొత్తం తీసుకున్నాం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎన్ టు ఎండ్ వరకు షాప్ నుంచి ఎక్కడైనా బెల్ట్ షాప్కి వెళ్ళి అక్కడి నుంచి ఏదైనా బెల్ షాప్ నుంచి అమ్మకాలు దొరికితే ట్రాక్ చేసినప్పుడు ఆ షాప్ని సీజ్ చేయడానికి ఫస్ట్ వార్నింగ్ కింద ఐదు లక్షల రూపాయలు కాంపౌండ్ పెడుతున్నాం సెకండ్ కూడా వాళ్ళు దొరికితే షాప్ని రద్దు చేయడం జరుగుతున్నాం అంటే అలాంటి మా దృష్టికి అయితే ఏం రాలేదు కానీ వస్తే మటుకి వాళ్ళ మీద కూడా మనం చర్యలు తీసుకున్నా కూడా ఎందుకంటే బెల్ట్ షాప్ అనేది ఉండడానికి అనేది మన ప్రభుత్వం యొక్క విధానం దానికోసమే ఇవాళ ఐదు లక్షల రూపాయలు ఇవాళ ఏదైతే కంప్లైంట్ ఇస్తారో కంప్లైంట్ ఇచ్చిన వెంటనే ఫస్ట్ ఒకసారి వాళ్ళకి కంపౌండ్ రాయటం జరుగుతుంది సెకండ్ టైం రద్దు చేయడం జరుగుతుంది తొంభై తొమ్మిదిగా ఉంది తొంభై తొమ్మిది పెంచలే తొంభై తొమ్మిది పెంచలేదండి మిగిలిన ఎందుకంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఏఆర్ఈటి అడిషనల్ ట్యాక్స్ దాన్ని పెట్టడం వల్ల రిటైల్ ట్యాక్స్ పెట్టడం వల్ల ఆ రోజున ట్యాక్సేషన్ విధానంలో కొన్ని దీనివల్ల రిటైల్ మార్జిన్ తగ్గింది టెన్ పర్సెంట్ రావడం వాళ్ళు నష్టపోతున్నటువంటి సందర్భంలో ఫోర్ పర్సెంట్ని వాళ్ళకి రావడం కోసం ఫోర్ పర్సెంట్ వాళ్ళతో పాటు ప్రభుత్వానికి కూడా వంద నుంచి నూట యాభై కోట్లు ప్రభుత్వానికి కూడా మనకు ఆదాయం పెరుగుతుంది దానికోసం పది రూపాయలు పెంచడం జరిగింది ఎక్సెప్ట్ నైంటీ నైన్ మేము అంటే పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని బ్రాండ్స్ కూడా అన్నీ కూడా ఏర్పాటు చేస్తాం అది కాకుండా టోటల్ టెస్ట్లు చేస్తాం దీనికి ల్యాబ్స్ ఏర్పాటు చేసుకుంటే పన్నెండు రకాలైనటువంటి దీనికి ఎక్విప్మెంట్తో టెస్ట్ చేయడం జరుగుతుంది అవన్నీ కూడా ప్రతిదీ కూడా ప్రతి బ్యాచ్ని టెస్ట్ చేస్తాం దాంట్లో ఇటువంటి హానికరమైనటువంటి ఇదివరకు కేవలం దాంట్లో ఆల్కహాల్ పర్సెంట్ ఎంత ఉందనేది మాత్రమే టెస్ట్ చేసేవాళ్ళు ఇవాళ ఆల్కహాల్ పర్సెంటే కాకుండా మెటల్స్ ఉన్నాయా కెమికల్స్ ఉన్నాయా అన్నీ కూడా టెస్ట్ చేసి ల్యాబ్ నుంచి ఫైనల్ అయిన తర్వాత బయటకు రాక జిల్లాలో అంటే ఇప్పుడు మనకి ఈ కా కార్పొరేషన్ కూడా ఉన్నాయి బీసీ కార్పొరేషన్లో వచ్చేటప్పటికి క్యాష్ వైజ్గా కార్పొరేషన్స్ ఉన్నాయి కార్పొరేషన్ కూడా నిధులు వేరే ఉంటాయి ఆ కార్పొరేషన్ నుంచి కూడా వాళ్ళకి ఇస్తారు బీసీ ఏదైతే కార్పొరేషన్ ఉందో బీసీ కార్పొరేషన్ నుంచి వస్తుంది కాబట్టి మొత్తం మీద ఓవరాల్గా గతంలో ఎవరు ఇవ్వనంత ఎక్కువ వస్తాయి అలాగే వాళ్ళని కేవలం ఏదో ఇవాళ సబ్సిడీ రూపేణ లక్ష రూపాయలు ఇచ్చామో యాభై యాభై వేలు ఇచ్చామో కాదు వాళ్ళకి సంపూర్ణమైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ కూడా చేసి వాళ్ళ కుల వృత్తిని చేతి వృత్తిని డెవలప్ చేయడం కోసం ఇవాళ ప్రభుత్వ ప్రాణాలు తీసుకు ముందుకెళ్తారు ఈరోజు రాష్ట్రంలో గత మూడు రోజులుగా జరుగుతున్న సంఘటన ఒకసారి పరిశీలిస్తే గత ముఖ్యమంత్రి చేసినటువంటి పాపాలకి ప్రజలు తిరస్కరించారు పట్ల ఏదో రాజు చేయాలని చూస్తూ ఉన్నాడు తప్పుడు కేసులు పెడుతున్నామని చెప్తాడు ఏదో వాళ్ళు చేసినటువంటి గన్నవరం మాజీ ఎమ్మెల్యే విషయంలో ఫిర్యాదుదారి కిడ్నాప్ చేసిన విషయాన్ని కొత్తగా ఏదో చేసినట్టుగా అతను స్టేట్మెంట్ ఇచ్చాడని ప్రజలను తప్పుదవ చెట్టేటువంటి పరిస్థితి చేస్తా ఉన్నాడు అంతేకాకుండా ఆయన దళితుల గురించి మాట్లాడుతున్నాడు వాళ్ళ పార్టీ నాయకులు దళితులు జైల్లో ఉంటాయని పోయాడా అవన్నీ చేయకపోగా నటించే కొత్త డ్రామా రైతులకి ఏదో అన్యాయం జరిగిపోతాకో వాళ్ళ జిల్లాలో ఎన్నికల కోడ్ ఉంది సామాన్య ప్రజలు కూడా చదువు రాని వాళ్ళు కూడా ఎలక్షన్ కోడ్ ఉందంటే కొద్దిగా అవగాహన ఉంటుంది ఇతను ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి జిల్లాలో రిటర్నింగ్ ఆఫీసర్ చెప్పాడు ఇక్కడ ఎన్నికల కోడ్ ఉంది ఆయన రావడానికి వీల్లేదని చెప్పేసి మిర్చి ఆటలో నిండా కార్యకర్తలని పంచలు రైతుల వేసారని పంపించడం అక్కడ నానా యాగి చేయటం ఈరోజు మాట్లాడటం అంటే ఎన్నికల ఉంది రావద్దని చెప్పినప్పుడే కూడా ఆయన అక్కడ నిర్చి చేయటం తనకేదో రైతుల మీద ప్రేమ ఉన్నట్టు ఎక్కడైదా అన్యాయం జరుగుతున్నట్టు మాట్లాడుతున్నారు మా ప్రభుత్వం వచ్చింది ఎనిమిది నెలలు పూర్తయింది అయినప్పుడు కూడా రైతుల కష్టాలు పూర్తిగా ఆదుకున్నటువంటి ప్రభుత్వం మా ఎన్డీఏ ప్రభుత్వం ఆ రోజు మేము రైతులకు ఇచ్చినటువంటి దానిలో రైతు భరోసాలు ఇచ్చినటువంటి దానిలో ఆఖరా విడత ఎగ్గొట్టింది నువ్వు కాదా ఐదు విడతలు మేము ఇచ్చేటప్పుడు నిలువున రైతులు ముంచేసింది నువ్వు కాదా ఆ రోజు ఒక తెలుగుదేశం ప్రభుత్వం ఇల్లు కట్టుకున్నారని చెప్పేసి పేదలు ముంచింది నువ్వు కాదా ఆ రోజు పనులు చేసినటువంటి కాంట్రాక్టర్లు ముంచింది నువ్వు కాదా ఈ రోజు వచ్చేసి మొసలి కన్నులు కాస్తున్నాం మేము గత ప్రభుత్వంలో కట్టుకున్నటువంటి పేదల ఇళ్ళకి ఏమని నిద్ర ఇస్తున్నాం అదేవిధంగా ముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్ అనేవి ఏదన్నా ఉన్నా కానీ గత ప్రభుత్వం అని చెప్పి ఒక్క చెప్పకుండా బిల్లులు పేమెంట్ చేస్తా ఉన్నాం ఈరోజు రైతుల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు ఎందుకంటే కల్తీ విత్తనాలు ఇచ్చినప్పటి వరకు నష్టపరిహనా ఇచ్చావా అలాగే రైతు ఇన్సూరెన్స్ కోసం మా నాయకుడు అసెంబ్లీలో కింద కూర్చున్నాడు కింద కూర్చున్న తర్వాత కూడా రాత్రి లేటుగా ఇన్సూరెన్స్ అమౌంట్కి మీరు రిలీజ్ చేశారు బడ్జెట్ అంటే ఎంత వంచింది నీ యొక్క మోసాలు ప్రజలు గమనించలేదు నువ్వు అనుకుంటున్నామో ఈరోజు ఒక మిర్చి క్రాప్ బాగా ఎక్కువగా దిగుబడి వచ్చింది ఒకప్పుడు రేటు ఉన్నటువంటి దానికి ఈరోజు మనకి విదేశీ మార్కెట్లో మన ఎక్స్పోర్ట్లు అయిపోయాయి దాని గురించి మా ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వానికి కూడా వ్యవసాయ శాఖ మంత్రులు కూడా లెటర్ రాయడం జరిగింది రైతులకి మీరు ఆదుకోండి కొనుగోలు చేయమని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు ప్రజా రైతుల పట్ల చిత్తశుద్ధితో చేశారు ఈరోజు ఏదో ఒక వర్గాలు ఏదో దగ్గర చేసే ప్రయత్నం చేశా నువ్వెన్ని కుట్రలు చేసినా ఎన్ని చేసినా కానీ ప్రజలు నమ్మరనే విషయాన్ని గమనించుకొని తెలియజేసుకుంటూ ద్రోహి ఎవరన్నా ఉంటే నువ్వే దళిత ద్రోహి నువ్వే అదేవిధంగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా తిరస్కరించిన వ్యక్తివి నువ్వు అనుకున్నటువంటి గొప్పల ప్రకారం చూసుకుంటే నీకు వచ్చిన సంఖ్యా బలం శాసనసభలో పదకొండు మంది వచ్చారంటే అన్ని నేను తిరస్పడిన వ్యక్తివి నీకు రైతుల గురించి మాట్లాడే అర్హత లేదు గత ప్రభుత్వంలో మమ్మల్ని ఇళ్ళల్లో తాడులు కట్టి కూర్చోబెట్టావు మేము స్వేచ్ఛగా వదిలేసాను విషయాన్ని కూడా గమనించుకో నేను ఒకటేడు ఎన్నికల సంఘాన్ని ఎన్నికల కోడ్ వైలేషన్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఆయన అనుచరుల మీద కేసులను పెట్టి వాళ్ళని జైలుకి పంపించాలని జైలు జైలుకెళ్ళడం నీకు అలవాటే అలాగని చెప్పేసి ఎన్నికల కమిషన్ కూడా తప్పుదా పట్టించే చర్యలు మానుకోమని చెప్పేసి ఈరోజు చెప్తాను అండి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు ఇస్తామండి మిగతా వాళ్ళకన్నా కూడా మేము ఎస్సి హెచ్డీకి అదనంగా నిధులు ఇచ్చి ఈ హౌసింగ్ నిర్మాణం పూర్తి చేస్తాం సార్ మీ అందరికీ తెలిసిన విషయమే గతంలో అసాంఘికంగా చలరేగన వ్యక్తుల మీద వచ్చిన ఫిర్యాదులు చేసుకొని పోలీసులు వాళ్ళు విచారణ చేసి ముద్దాయిలని తేలిన తర్వాత వెళ్తా ఉన్నారు మీకు ఒక విధంగా తీసుకున్న కాన్సూతో పది నుంచి పదిహేను మంది ఉన్నారు ఈ విధంగా తీసుకున్న నూట డెబ్భై ఐదు కాన్ష్యూచేలో తీసుకోండి దాదాపు ఎన్ని వందల మంది వచ్చారో కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి మేము కక్ష సాధించే పని అయితే జైలు పడకుండా అవలసిన పరిస్థితుంది ప్రజాస్వామ్యం మా నాయకుడు చెప్పింది విలువలతో రాజకీయాలు చేద్దాం వాళ్ళలాగా మనకు అవసరం లేదని చెప్పి చెప్పంటే నేను స్వేచ్ఛగా ధరణిచ్చా మేము బయటికి అంతేగాని మా లాగా చిన్న వచ్చేసి మా చిన్న సామాన్య కార్యకర్తలకు కింది నాయన నాయకులు కూడా నువ్వు అరెస్ట్ చేసి తప్పులు కేసులు పెట్టావు ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద కొల్లూరు రవీంద్ర గారి మీద కేసులు పెట్టావు మీద కేసులు పెట్టావు బండా కేసులు పెట్టావు ఇవన్నీ కనిపించాలి కదా మీకు తప్పుడు కేసులు పెట్టిన ఈరోజు నీతుల గురించి నేను మాట్లాడుతున్నాం ఆ రోజు రఘురామకృష్ణరాజు మీద పెట్టినటువంటి కేసులు మీరే ప్రకాశం జిల్లాలో ఎస్పీ గారు విచారణ చేస్తే మీ అందరూ సాక్ష్యం వాళ్ళు పదవి ప్యాష్కెళ్తా ఉన్నారు మొన్న మాజీ మంత్రి పుల్లారావు గారు బెదిరిస్తుంది అంటే బెదిరిస్తే మీకు మీరు చేసిన తప్పులు మాఫీ అయిపోతాయా ఇలాంటిది చాలా జరుగుతూ ఉంది మీరు చాలా చూస్తా ఉన్నారు తప్పు నిర్ధారణ అయినటువంటి వాళ్ళు ఎవరికైనా కానీ తప్పు నుంచి సహాయం శిక్ష నుంచి తప్పించుకుని పార్టీ చట్టం తల పని చేస్తా ఉంది ఈరోజు కూడా నువ్వు ఎలక్షన్ కమిషన్ నియమాలు వయోలేషన్ చేసావు ఈ విషయంలో కూడా చట్టం తల పని చేయాలని చెప్పి నేను పోలీస్ శాఖ విజ్ఞప్తి చేస్తాను ఒక ముఖ్యమంత్రిగా పోలీసు వ్యవస్థని సర్వనాశనం చేసిన వ్యక్తిగా నీ భాష సభ్య సమాజం తలదించుకొని మాట్లాడు గుడ్డ లో తీసుకొట్టేది ఏందండి ఈ భాష ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి సెక్యూరిటీ చేశారా నువ్వు విష్ణుడు వాడుకున్నావే బట్ట లోడ తీసుకొడతారని మాట్లాడతావా మీరు ఎవరు సెల్యూట్ చేయాలని మీరు చెప్తారా గతంలో ఏం జరిగింది మీరు చూడలేదా ఈరోజు సప్త సముద్రాలు ఆ పదం చిన్నప్పుడు ఏదో ఎట్లా నేర్చుకున్నట్టుంది ఆ పెద్దలు సప్త సముద్రాలు ఎందుకు నువ్వు మన సప్త సముద్రం దాటానికే కోర్టు పర్మిషన్ తీసుకుని సముద్రం దాట కూతురు దగ్గర పడడానికి నువ్వు సప్త సముద్రాలపై పట్టుకు వచ్చే శక్తి నీకు లేదు నీ పని అయిపోయింది మళ్ళా మళ్ళీ ముప్పై ఏళ్ళు అన్నావు ఏమైంది ఈరోజు మళ్ళీ కొత్తగా టూ జీరో అన్నావు వన్ అయిపోయింది జీరోలో పడిపోయావు జీరో నుంచి మైనస్లో గెలిపోతున్నావు కానీ టూ అనేది మళ్ళీ అధికారం అనేది నీకు అందరి ద్రాక్ష మేము పరిపాలన చేస్తా ఉన్నాం నువ్వు ఎక్కడున్నా కానీ పోలీసు అధికారి బెదిరిస్తున్నావు ఎవరు కూడా నీ బెదిరింపులు భయపడరు ఇది ఇటువంటి వాటినట్టు కూడా అంతా చూశారు గమనించారు ప్రజలను తిరస్కరించారు నువ్వు మర్చిపోవద్దండి వాళ్ళు టీడీపీలో గెలిచిన వాళ్ళు టీడీపీలో గెలిచి పార్టీ మాన వ్యక్తులు వాళ్ళకి ఎవరు అంటే అటు ఇటు అందరూ కనిపిస్తున్న వాళ్ళు ఎవరికే పార్టీలో తిరిగి ఆగమ్య మనసు మానసిక పరిస్థితి బాగలేక కామెంట్ చేస్తున్నారండి సోషల్ మీడియాలో ఇంతకుముందు కామన్గా పెడితే మీరు ఇక్కడ కందుకు మన తాలూకా పోలీస్ స్టేషన్లో కూడా అర్ధరాత్రు కూడా మేము పోయాం ఏ సంబంధం పోస్టింగ్లో కూడా తెలుసుకొచ్చి చిన్న చిన్న కార్యకర్తలు బంధించిన విషయాన్ని అలాంటి పనులు మేము చేయడం వల్ల సోషల్ మీడియా కేసాడటం పోవటం తీసుకొచ్చాం బాధటం ప్రతి చిన్న గ్రామాల్లో కూడా జరిగింది అలాంటి వేదికలు మేము గురి చేయడం లేదు వాళ్ళ కార్యకర్తలు ఎవరో ముందు తెలుసుకున్న ఈరోజు ఇంకా తెలుగుదేశం పార్టీ భ్రమంలో ఉన్నారే వాళ్ళు